పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన సినిమాపై భారీ అంచనాలున్నాయి. తాజాగా ఈ సినిమా నుండి 'గన్స్ రోజెస్' అనే పాట విడుదలైంది. తమన్ సంగీత దర్శకత్వంలో, అద్వితీయ వొజ్జల రచనతో ఈ పాట రూపుదిద్దుకుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమాపై భారీ హైప్ ఉన్న సంగీతి తెలిసిందే. సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ కాబోతున్న ఈ సినిమా కోసం పవన్ ఫ్యాన్స్తో పాటు ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి గ్లింప్స్, సాంగ్స్, పోస్టర్స్ రిలీజ్ చేసి అంచనాలని పెంచారు. తాజాగా సినిమా నుంచి 'గన్స్ రోజెస్' అనే అదిరిపోయే పాటని రిలీజ్ చేశారు. ఈ పాటని అద్వితీయ వొజ్జల రాయగా తమన్ సంగీత దర్శకత్వంలో సింగర్స్ హర్ష, శృతి రంజని, అద్వితీయ, ప్రణతి, శృతిక, ప్రత్యూష, గిరిజ, సౌజన్యలు పాడారు. ఈ సాంగ్ని జపనీస్, ఇంగ్లీష్, తెలుగు పదాలతో కలిపి రాశారు. మీరు కూడా గన్స్ రోజెస్ పాట వినేయండి. చివరగా, పవన్ కళ్యాణ్ అభిమానులకు సినిమా గన్స్ రోజెస్ song ఒక అపురూపమైన బహుమతి. ఈ పాట సినిమాపై అంచనాలను మరింత పెంచుతుంది.